హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వచ్చేసి మనం 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే నూనె పోసి తగినన్ని పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. కొంచెం జీలకర్ర యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకున్నాక బీరకాయ పొట్టు తీసి ఇంకా ముక్కలుగా కట్ చేసుకొని అదే ఆయిల్లో వేయించుకోవాలండి. అందులో కొంచెం చింతపండు, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి. మనకి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు రోట్లో దంచుకోవాలండి. ఫస్ట్ అయితే పల్లీలు, నువ్వులు దంచుకోవాలి. గింజలు కదండి, కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని దంచుకోవాలండి. ఇవి దంచి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని దంచేటప్పుడు కొంచెం ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇంకా ఇది కూడా మెత్తగా దేనికి దానికి సపరేట్గా దంచుకోవడం వల్ల మెత్తగా అవుతుందండి. అన్నీ ఒకేసారి వేస్తే మనకి దంచడానికి రాదనమాట. ఇంకా ఇప్పుడు మెత్తగా అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఏవైతే మనం ముక్కలు వేయించుకున్నామో బీరకాయ ముక్కలు, వాటిని కొంచెం కొంచెంగా వేసి మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం అన్ని ముక్కలు వేసి దంచుకున్నాక మనం ఇంతకు ముందుకైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పల్లి నువ్వులు, ఆ పేస్ట్ కొంచెం ఉప్పు వేసి బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇంకా మనకి రెడీ అయిపోయిందనమాట. తీసి గిన్నెలో పెట్టేశాను. తర్వాత దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇంకా చాలా చాలా హెల్త్కి మంచిదండి ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ పోపు వచ్చేసి కొంచెం 2 స్పూన్స్ ఆయిల్, ఎండుమిర్చి, పోపు గింజలు, మళ్ళీ కొంచెం ఒక 3 వెల్లుల్లి దంచి వేసుకోవాలి, కరివేపాకు, కొంచెం పసుపును, తర్వాత ఇంగువ వేసి పోపు పెట్టుకోవడమే. రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి.